Mana Makthal News YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. Please subscribe Mana Makthal News YouTube channel. Makthal మండలంలోని ముష్టిపల్లి గ్రామ శివారు కృష్ణానదిలో జాలర్లకు 25 కిలోల పెద్ద చేప చిక్కింది. తెల్లవారుజామున 7 గంటలకు చేపల వేట కోసం నదిలోకి వెళ్ళగా 25 కిలోల అరుదైన చేప లభించిందని డి రవికుమార్ తెలిపారు. ఒడ్డుకు చేరుకున్న తర్వాత పెద్ద చేపతో సెల్ఫీలు, వీడియోలు దిగారు. మార్కెట్లో చేప విలువ 5,000 నుంచి 7,000 ఉంటుందన్నారు. ఎంపీటీసీ నరసింహ, రాము, ముని, లచ్చి, ఆంజనేయులు తదితరులు ఉన్నారు. makthal పట్టణంలో సకల హంగులతో అందరినీ అలరిస్తున్న వెంకటేశ్వర గార్డెన్ ఫంక్షన్ హాల్. నామకరణం, బర్త్డే, శ్రీమంతం, స్కూల్, కాలేజీ, కంపెనీ లాంటి చిన్న ఫంక్షన్లకు కేవలం 11,000 మాత్రమే. 100 మందికి రకరకాల వెరైటీలతో భోజన సౌకర్యం కేవలం 20,000కే. అందరికీ అందుబాటులో ఉండేలా సరసమైన ప్యాకేజీలు కలవు. వేసవి సమయంలో ఏసీ రూమ్లు, హాల్లో కూలర్ సౌకర్యం కలదు. చిన్నపిల్లలకు చక్కటి ఆటలాడుకునేందుకు గేమ్స్ ఏర్పాటు, అనుభవం కలవారిచే డీజే సౌకర్యం, సువిశాలమైన ప్రదేశం, అలరించే ప్రకృతి రమణీయత. హైదరాబాద్ లాంటి నగరాలకు దీటుగా ఆధునిక హంగులతో Venkateswara gardens function hall, Tirumala ITI దగ్గర, రాయచూర్ రోడ్, makthal. కుటుంబ సభ్యులతో వచ్చి మా సర్వీసును వీక్షించగలరు. సదా మీ సేవలో వట్టం రతన్ కుమార్ గుప్తా.